జై సాయి మాస్టర్. నడిచే దేవుడు, అడుగడుగునా స్వామి అనుగ్రహం. శిల్పకళానిధి, శిల్పకళా విద్వన్మణి, పద్మశ్రీ గణపతి స్థపతి. కంచి కామకోటి పీఠం పరమాచార్యులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులైన అశేష శిష్యకోటిలో నేను కూడా ఒకడిని. శిల్పకళారంగంలో నాకు గుర్తింపు రావడం వెనుక అడుగడుగునా వారి ప్రేరణ, ఆశీస్సులు పూర్తిగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖలో శిల్పిగా నేను ప్రవేశించడం వారి ఆశీః ఫలితమే. తదాదిగా దేశ విదేశాలలో శిల్పకళామ తల్లి వైశిష్ట్యాన్ని చాటి చెప్పే అవకాశం నాకు లభించింది. స్వామివారి సన్నిధిలో నా అనుభూతుల గురించి వ్రాయవలసి వస్తే ఒక ఉద్గ్రంథమవుతుంది. కొన్ని సన్నివేశాలను మాత్రం మీకు నివేదించుకుంటాను. విద్వత్ సదస్సు. శ్రీవారు ఆంధ్రదేశ పర్యటనలో ఉన్నప్పుడు రాజమండ్రిలో ఆగమశిల్ప సదస్సును నిర్వహింపజేశారు. ఆ సదస్సుకు నాకు పిలుపు వచ్చింది. బయలుదేరి రాజమండ్రి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి పెద్దస్వామివారు స్వయంగా శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి పూజ చేస్తున్నారు. అప్పుడు ఆ తాపసమూర్తిలో కనిపించిన వెలుగు ఇప్పటికీ నా కళ్లకు కడుతున్నది. నిశ్శబ్దంగా నమస్కరించి అక్కడి నుండి కదలి వెళ్ళి శ్రీ జయేంద్ర సరస్వతి స్వామి వారిని దర్శించుకున్నాను. కుశల ప్రశ్నలు అయిన తరువాత మరునాటి ఉదయం ఎనిమిది గంటలకు శిల్ప సదస్సు ప్రారంభమవుతుందని, అప్పటికి రమ్మని స్వామివారు అన్నారు. సదస్సుకు ప్రధాన పర్యవేక్షకులైన బ్రహ్మశ్రీ కల్లూరి వీరభద్ర శాస్త్రి గారిని కలిశాను. వారు, స్థపతి గారు పుస్తకాలేమైనా తెచ్చారా అని అడిగారు. లేదండి, పది పదిహేను నిమిషాలు మాట్లాడడానికి కొన్ని అంశాలు వ్రాసుకుని వచ్చాను అన్నాను. అదేమిటి, ఇక్కడి పండితులంతా నిన్ను పరీక్షించాలని చాలా ప్రశ్నలు తయారు చేసుకుని వచ్చారు, ఎలా సమాధానం చెబుతావు అన్నారు శాస్త్రిగారు. ఏదో నాకు తెలిసింది చెబుతాను, ఆ పైన గురుకటాక్షం అని ఊరుకున్నాను. మరునాటి ఉదయం సదస్సు ప్రారంభమైంది. శైవ, వైఖానస, పాంచరాత్ర, స్మార్త, ఆగమ, శిల్ప విద్వాంసులంతా సభలో ఆసీనులై ఉన్నారు. శ్రీ జయేంద్ర సరస్వతి స్వామి సభకు అధ్యక్షులు. రాజమండ్రి వాస్తవ్యులు శ్రీ కెవి రత్నం గారు ముందు మాట్లాడారు. ఇంతలో గణపతి స్థపతి మాట్లాడాలంటూ సభలో కలకలం వినిపించింది. తదుపరి నేను లేచి ప్రార్థన చేసి ప్రసంగం ప్రారంభించాను. ప్రశ్నల వర్షం. ప్రసంగం ముగించిన తర్వాత పరంపరగా ప్రశ్నలు సంధించారు పండితులు.
వాటన్నింటికీ నాకు కంఠస్థంగా ఉన్న శ్లోకాలతోనే శ్రీవారి అనుగ్రహంతో సమాధానాలు చెప్పాను. పదకొండు గంటలయ్యేసరికి ప్రశ్నల వర్షం కొంతవరకు ఆగింది. తర్వాత ఆగమ పండితుల ప్రశ్నలకు కూడా సమాధానాలు చెప్పేటప్పటికి మధ్యాహ్నం పన్నెండున్నర గంటలయింది. మధ్యాహ్నం సభలో మళ్ళీ నేనే ప్రసంగించాను. ఆనాటి సదస్సంతా నా సమాధానాలతో, ప్రసంగాలతోనే జరిగిపోయింది. శ్రీ జయేంద్ర సరస్వతి స్వామి అనుగ్రహ భాషణంతో నాటి సదస్సు పూర్తయింది. అచటి నుండి అరకులోయ వెళ్ళి మళ్ళీ రాజమండ్రి వచ్చాను. పెద్దస్వామి భద్రాచలం వెడుతున్నారు, నీవు వెడతావా అని శ్రీ జయేంద్ర సరస్వతి అడిగారు. దేవాదాయ శాఖ కమిషనర్ గారి అనుమతితో నేను కూడా భద్రాచలం వెళ్ళాను. పూర్వశిల్పుల కన్నా నీ శిల్పం మిన్న. భద్రాచలం చేరిన మరునాటి ఉదయం పెద్దస్వామి గోదావరి స్నానానికి వెళుతున్నారు. నేను రంగనాయకుల గుట్ట మీద నుంచి శ్రీవారు ప్రయాణం కావడం చూశాను. వారున్న స్నానఘట్టానికి పరిగెడుతూ వెళ్ళాను. అప్పటికి ఉదయం ఆరు గంటలైంది. స్వామివారు స్నానం ముగించి తిరిగి వస్తున్నారు. నేను స్నానం చేసి తడిబట్టలతోనే వారికి నమస్కరించాను. శ్రీవారు కళ్యాణ మంటపానికి విచ్చేశారు. వారి వెంట నడుస్తూ ఒక్కొక్క శిల్పం గురించి వివరించే భాగ్యం నాకు కలిగింది. వారు చాలా సంతోషించారు. బ్రహ్మను సరస్వతీదేవిని చూసి ఆ ప్రక్కనున్న వారు ఎవరని అడిగారు. సావిత్రీదేవి అని చెప్పాను. వెంటనే వారి ముఖారవిందంపై మందహాసం చిందులాడింది. శిల్పాలన్నీ చూసి మధ్యలో ఉన్న ప్రఫుల్ల పద్మాసనం కళ్యాణపీఠం మీద ఆసీనులయ్యారు. చిరునవ్వు తొణకిసలాడుతూ ఉండగా, నీవు చోళ, పల్లవ, పాండ్య, నాయక రాజుల కాలంలో వెలసిన శిల్పకళారీతుల కంటే మిన్నగా శ్రీరామునికి దేవాలయ మంటపాదులు కల్పించావు అని తమ మెడలో ఉన్న మారేడు మాలను తీసి దానిని నాకు వెయ్యమని ఆజ్ఞాపించారు. దానిని అందుకొని నేను వారికి సాష్టాంగపడ్డాను. ప్రక్కనే ఉన్న ఆంధ్రప్రభ సిబ్బంది ఆ సన్నివేశాలు ఫోటో తీసి నాకెంతో సాయం చేశారు. అది ఒక మధుర స్మృతిగా ఆజన్మాంతం నా మనస్సులో నిలిచిపోయింది. ఆ ఫోటోలను అప్పటి ఆంధ్రప్రభ సంపాదకులైన సుకృతి శ్రీ నీలంరాజు వెంకటశేషయ్య గారు ప్రభలో ప్రచురించారు. నదిలో పడిన నవరత్నమాల. భద్రాచలంలో కుంభాభిషేకం జరుగుతోంది. స్వామివారు స్నానం చేస్తున్న సమయానికే నేను గోదావరిలో స్నానానికి వెళ్ళాను. నా మెడలో ఉండే నవరత్నమాల నదిలో పడిపోయింది. ఎంత వెతికినా దొరకలేదు. అంతలో స్వామి స్నానం పూర్తి చేసుకుని వెళ్ళిపోతున్నారు. నేను కూడా స్నానం ముగించి స్వామిని అనుసరించాను. ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక కుర్రవాడిని మాల వెతకమని నది వద్దకు పంపించాను. వాడు వెళ్ళి కాసేపటికి మాలతో ఆనందంగా తిరిగి వచ్చి ఏమాత్రం కష్టం లేకుండా వెంటనే దొరికింది అంటూ మాలను నా చేతిలో ఉంచాడు. అది శ్రీవారి కటాక్షం కాక మరేమిటి?
తరువాత కుంభాభిషేక సమయంలో శ్రీవారు కళ్యాణ మంటపానికి విచ్చేశారు. అందరూ పూజలు చేసి శ్రీవారికి పట్టు వస్త్రం కప్పి ఎదురుగా నిలబడ్డారు. ముఖ్యమంత్రి శ్రీ బ్రహ్మానందరెడ్డి గారు కూడా ఉన్నారు. ముఖ్యమంత్రి గారిచే నన్ను పిలిపించి తమకు కప్పిన పట్టు వస్త్రాన్ని నాకు కప్పి నా చేతిలో ఒక పండు ఉంచారు శ్రీవారు. కాశీ ఆలయంలో శివుని విగ్రహం. శ్రీవారు బూర్గుంపాడు దగ్గర ఉన్నప్పుడు భారత్ మోటార్స్ అధిపతి రామచంద్ర అయ్యర్ అనే భక్తునకు కాశీలో పంచాయతనంగా కామకోటీశ్వర స్వామి దేవాలయం నిర్మించటానికి అనుగ్రహం చేశారు. ఆ పని పూర్తవుతోంది. ఇంతలో శ్రీవారు శివాస్థానంలో ఉన్నప్పుడు దర్శనానికి వెళ్ళాను. సురుటిపల్లి, చిత్తూరు జిల్లా, వెళ్ళావా అని శ్రీవారు అడిగారు. నేను వెళ్ళి చూసి వచ్చాను. అక్కడ విలక్షణమైన శివుని మూర్తిని, హాలాహల భక్షణానంతరం శయనించి ఉన్న మూర్తిని చూసి వచ్చినట్లు శ్రీవారికి నివేదించాను. అటువంటి మూర్తిని కాశీలోని కామకోటీశ్వరాలయంలో వెనుక వైపు కోష్టంలో నిర్మించమని వారు ఆదేశించారు. కాశీలోని ఆలయాన్ని చూడకుండానే స్థల నిర్దేశం చేయడం వారి సర్వజ్ఞతకు తార్కాణం. అట్లే ఆ శిల్పం నిబంధించాను. తదుపరి ఆ దేవాలయ కుంభాభిషేక సమయంలో శిల్పకళానిధి అనే బిరుదుతో నన్ను సన్మానించి నవరత్నమాలిక బహూకరణం చేశారు. ఆ తర్వాత నేను దేవాదాయ శాఖలోని ఇంజనీర్ శ్రీ are Raghuramachari గారు కలిసి వెళ్ళి శ్రీవారి దర్శనం చేసుకున్నాం. కుంభాభిషేక విషయం తెలియబరిచాం. చాలా సంతోషించారు. కంచికి వెళ్ళి ఒక వసతి గృహంలో విశ్రాంతి తీసుకుంటున్నాం. అర్ధరాత్రి వేళ స్వామివారు పిలిపించారు. నమస్కరించి కూర్చున్నాం. హరిద్వారంలో హరకీపేడీలో ఒక స్తంభం కట్టి దానిపై ఆదిశంకరుల విగ్రహం నిలపమని శ్రీవారు ఆజ్ఞ ఇచ్చారు. స్తంభం మీద గంగాష్టకంలోని ఈ శ్లోకం చెక్కించమన్నారు. తరళతర తరంగే దేవి గంగే ప్రసీద శంభోర్జటా విభూషణమణిః జహ్నూర్నహర్నేరియం కన్యా కల్మషనాశిని భగవతి భాగీరథి పాతుమాం. అలాగే చేశాము. శ్రీవారికి దివారాత్రులు అనే భేదం లేదు. వారు సంకల్పించిన మాత్రాన్నే పనులు నెరవేరిపోతాయి. బాధా నివారణ. హైదరాబాదులో ఒకసారి నేను స్కూటర్ మీద వెడుతూ ప్రమాదవశాత్తు క్రింద పడిపోయాను. తలకు గాయమైంది. మెదడుకు దెబ్బ తగిలింది. చికిత్స చేయించుకుంటున్నాను. మిత్రులు శ్రీ తల్పసాయి గారు వచ్చి పెద్దవారిని దర్శిస్తే బాధా నివారణ అవుతుందని చెప్పి శ్రీవారి చరణ ప్రసాదం ఇచ్చారు. అది తీసుకున్న తక్షణం తలలో నుంచి ఎంతో భారం తొలగిపోయినట్లు అనిపించింది. ఇంట్లోని వారు ఎంత వారిస్తున్నా వినకుండా ఆ స్థితిలోనే శ్రీవారి దర్శనానికి కంచికి ప్రయాణమై వెళ్ళాను.
పడ్డావా అని వారే నన్ను అడిగారు. అప్పుడు వివరాలన్నీ చెప్పాను. రెండు రోజులు అక్కడే ఉంటానని అన్నాను. నా బాధ పూర్తిగా మాయమైపోయింది. శ్రీవారి అనుజ్ఞతో సంపూర్ణ ఆరోగ్యంతో ఇంటికి తిరిగి వచ్చాను. స్వగృహ నిర్మాణ సంకల్పం. హైదరాబాదులో సొంత ఇల్లు కట్టుకోవాలని ఎంతో ప్రయత్నం చేశాను. లాభం లేకపోయింది. విసిగిపోయి ఆ ప్రయత్నం మానుకున్నాను. ఒకరోజు స్వామి కలలో దర్శనమిచ్చారు. సుబ్రహ్మణ్య స్వామి కోవెల వద్దకు వెళ్ళమన్నారు. తెల్లవారింది. ఉదయం మామూలుగా ఆఫీసుకు వెళ్ళాను. మధ్యాహ్నం యాక్టింగ్ కమిషనర్ శ్రీ ఆనందరావు గారు అకస్మాత్తుగా నన్ను పిలిపించారు. బూర్గువారి ప్లాట్లు ఉన్నాయట, మీరు కూడా తీసుకోకూడదా అన్నారు. వారే నన్ను తీసుకెళ్లి స్థలం ఇప్పించారు. శ్రీ కామకోటి గురుకృపా విశేషంగానే దీనిని భావించి ఆ స్థలంలో ఇల్లు కట్టుకున్నాను. ఒక పర్యాయం నేను మద్రాసు నుంచి హైదరాబాద్ వస్తున్నాను. శ్రీవారు శివాస్థానంలో ఉన్నారు. మా స్వగ్రామంలో సుమారు పాతికేండ్ల క్రితం అమ్మవారి ఉత్సవం జరిగింది. మళ్ళీ జరగలేదు. ఆ ఉత్సవాన్ని నాలుగైదు గ్రామాల వారు కలిసి చేస్తారు. అందులో విభూతి వితరణలో మొదటి స్థానాలు ఎవరు పొందాలి అనే స్పర్ధ ఉంది. మేము బండి దిగగానే అక్కడ ఉత్సవం జరగదని వార్త వచ్చింది. అందుకు నేనే కారణమనే వదంతి కూడా వినిపించింది. శ్రీవారిని దర్శించి అనుగ్రహం పొందుదామని సంకల్పించుకుని కాంచీపురం వెళ్ళాను. రాత్రి తొమ్మిది గంటలైంది. అంతా నిద్రిస్తున్నారు. నేను ఒంటరిగా కూర్చుని ధ్యానం చేసుకుంటున్నాను. అర్ధరాత్రి ఒంటి గంటకు శ్రీవారు బావి దగ్గరకు వచ్చారు. కౌపీనంతో ఉన్నారు. నేను వారిని సమీపించాను. ఎప్పుడు వచ్చావు అని ప్రశ్నించారు స్వామి. ఆ తర్వాత మళ్ళీ వారే, ఊళ్ళో ఏదో వడకై దేవికా ఉత్సవం, పర్వాలేదు వెళ్ళిపో, అన్నీ సవ్యంగానే జరుగుతాయి పో అన్నారు. అనంతరం అలహాబాదులో ప్రతిష్టకు నీవు సహస్రలింగం చేయాలని నిర్ణయం చేశాము అన్నారు. మా వాళ్ళు ఎవరూ ఇంతకు ముందు అలాంటిది చెయ్యలేదు కనుక అది పెద్దవారి సన్నిధిలోనే చెయ్యాలి. వేదఘోష వినిపిస్తున్నప్పుడే పని జరుగుతుంది. పని పూర్తయ్యే వరకు శ్రీవారు అక్కడే ఉండాలి అని మూడు కోర్కెలు కోరుకున్నాను. నీ ఊళ్ళో పని పూర్తయిన తర్వాత తిరుచునాపల్లిలో తాయుమానవర్ మాతృభూతేశ్వర స్వామిని చూసి ఆ కొలతలు తీసుకుని వచ్చి నాకు చెప్పిపోవాలి అన్నారు స్వామి. ఆ తర్వాత ప్రసాదం అనుగ్రహించి పంపివేశారు. అక్కడి నుంచి మా స్వగ్రామం ఎళువంకోట్టి వెళ్ళాను. ఊరంతా అల్లకల్లోలంగా ఉంది. నేను అమ్మవారి దేవాలయం దగ్గర కూర్చున్నాను. ప్రతిపక్షం వారు కోర్టుకు వెళ్లారు. స్వామి కృప వల్ల కోర్టు తీర్పు మాకు అనుకూలంగా వచ్చింది. ఉత్సవం చాలా బాగా జరిగింది. తర్వాత నేను తిరుచునాపల్లి వెళ్ళి మాతృభూతేశ్వర స్వామి కొలతలు అడిగాను. మొదట పూజారులు నిరాకరించారు.
శ్రీవారి ఆదేశమని చెప్పాను. అప్పుడు వారు అంగీకరించారు. అనురాధ శ్రీవారి జన్మ నక్షత్రం. అప్పుడే రాయి తీయాలని ముహూర్త నిర్ణయం జరిగింది. అంతా వెళ్ళాము. రాత్రి జోరున వర్షం కురుస్తోంది. అంతా తడుస్తూ నిలబడ్డాం. సురక్షితంగా లారీ నుంచి రాయి దింపారు. రాత్రి పది గంటలైంది. గణపతికి కొబ్బరికాయ కొట్టాను. వర్షం వెంటనే ఆగిపోయింది. రాయి దింపినప్పుడు అది సరిగ్గా ఆమ్రవృక్షం దగ్గరే పడింది. రాత్రి పన్నెండు గంటలకు అందరం వెళ్ళిపోయాము. శ్రీవారు తెల్లవారుజామున నాలుగు గంటలకే వచ్చి రాయికి ప్రదక్షిణం చేసి లోనికి వెళ్ళి కూర్చున్నారు. నేను కూడా వెళ్ళాను. ముహూర్తం సమీపించింది. ఎవరూ రాలేదేమని అనుకుంటుండగానే కారులో వేద పండితులు వచ్చారు. సరిగ్గా సమయానికి కార్యక్రమం ప్రారంభమైంది. ప్రతిరోజు అలాగే జరిగింది. శివలింగం పూర్తయింది. శ్రీ కామాక్షి అమ్మవారి ఆలయ కుంభాభిషేకానికి రెండున్నర మాసాలు అక్కడే ఉన్నాను. దేవి దగ్గరకు గర్భాలయంలోకి వెళ్ళాలంటే భయం. శ్రీవారికి నివేదించుకున్నాను. బంగారు కామాక్షి చరణాల దగ్గర కొంచెం బంగారం సమర్పించి పని ప్రారంభించమన్నారు. ఆస్ట్రేలియా ఖండంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం కట్టడానికి నాకు పిలుపు వచ్చింది. అప్పుడు శ్రీవారు పండర్పూర్లో ఉన్నారు. వెళ్ళి ఈ సంగతి చెప్పి అనుజ్ఞ కోరాను. అది లభించలేదు. తిరిగి వచ్చాను. అది నేటి వరకు నెరవేరలేదు. వారి సంకల్పం లేనిదే ఏదీ జరగదని నాకు అర్థమైంది. ఇది జరిగిన నెల రోజులకే చికాగోలో శ్రీ రామచంద్రస్వామి ఆలయ నిర్మాణానికి నాకు ఆహ్వానం వచ్చింది. శ్రీవారు పండర్పూర్లోనే ఉన్నారు. వెళ్ళి విన్నవించాను. వెంటనే వెళ్ళి రమ్మని అనుగ్రహించారు. చికాగోలో దేవాలయ నిర్మాణం విజయవంతంగా పూర్తి చేసి తిరిగి వచ్చాను. శిల్పకళారంగంలో నా అభివృద్ధి వెనక అడుగడుగునా శ్రీవారి అనుగ్రహం ఉంది. వారి సన్నిధిలో నేను పొందిన ఆనందానుభూతిని మాటలలో వర్ణించే శక్తి నాకు లేదు. జై సాయి మాస్టర్.